ఉద్రంగి కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడు సామ మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో బుధవారం రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు స్థానిక ఇందిన చోటులో కాంగ్రెస్ పార్టీ శ్రేణుల ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి సంబరాలను ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా జడ్పీటీసీ గట్ల మీనయ్య మాట్లాడుతూ రాహుల్ గాంధీ జన్మదిన వేడుకల సందర్భంగా కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేసి సంబరాలు నిర్మించామని తెలిపారు రాహుల్ గాంధీ నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ఎప్పటికైనా అధికారంలోకి వస్తుందని రాహుల్ గాంధీ భావి భారత ప్రధాని అవుతారని ధీమా వ్యక్తం చేశారు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారెంటీ ముఖ్యమంత్రి అమలు చేస్తారని అలాగే ఆగస్టు పదిహేనవ తేదీన రైతులకు లక్షల రూపాయల రుణమాఫీ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందని పేర్కొన్నారు రాహుల్ గాంధీ ఇలాంటి జన్మదిన జరుపుకోవాలని ఆకాంక్షించారు ఈ కార్యక్రమంలో ఫ్యాక్స్ డైరెక్టర్ నర్సారెడ్డి గంగ నర్సయ్య భైరి గంగమల్లయ్య తరలింగం సూరయాదయ్య సిరికొండ రవీందర్ గడ్డం శ్రీనివాస్ ఇప్ప మహేష్ అంబటి శ్రీధర్ అట్టపల్లి మల్లేశం తదితరులు పాల్గొన్నారు ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధినేత పార్లమెంట్ అభ్యర్థి శ్రీ రాహుల్ గాంధీ గారి యాభై నాలుగవ జన్మదినాన్ని పురస్కరించుకొని రుద్రంగి మండల కేంద్రంలో కేక్ కట్ చేసి పేదలకు మిఠాయిలు పంచడం జరిగింది అదేవిధంగా కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పాటు నుంచి ఇప్పటిదాకా అట్టడుగు వర్గాలకు పేదలకు మహిళలకు ప్రతి ఒక్క వర్గానికి చెందిన వారికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం న్యాయం చేయడం జరుగుతుంది అంతేకాదు రానున్న రోజుల్లో కూడా ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీలు కూడా తొందరలోనే నెరవేరబోతున్నాయి అదేవిధంగా ముఖ్యంగా రైతులకు ఆగస్టు పదిహేనులోగా రుణమాఫీ ప్రకటిస్తానని చెప్పిన విషయం అందరికీ తెలిసిందే దానిని రేవంత్ రెడ్డి గారు ఒక ప్రణాళిక ప్రకారం ఖచ్చితంగా ఆగస్టు పదిహేను వరకు మాఫీ చేస్తామని ప్రకటించడం జరిగింది వీలంగి మండల కేంద్రంలో కరోనాయులు ఎంపీ గారు రాహుల్ గాంధీ యాభై నాలుగో పుట్టినరోజు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది ఇటు కార్యక్రమం వచ్చినటువంటి డిఫ్టీసీ గారు రామమోహన్ రెడ్డి గ్రామశాఖ అధ్యక్షులు అలాగే కాంగ్రెస్ సీనియర్ నాయకులందరికీ నమస్కారం తెలియజేస్తూ ఇలా ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకరి చేస్తుంది మనకు ఉచిత బస్సు కానీ ఉచిత కరెంటు కానీ ఇలా రైతులకు ఆగస్టు ఇదిలో రుణమాఫీ చేస్తున్నటువంటి ప్రభుత్వానికి మన అందరము మద్దతు కోరుతూ ఇలాంటి పుట్టి రోజులు ఎన్నో జరుపు రావు గారి చూస్తూ భారత ప్రధాని శ్రీ రాహుల్ గాంధీ గారి జన్మ జన్మదినోత్సవ వేడుకలు రుద్రంగి గ్రామంలో అంగరంగ వైభవంగా తీర్చిది చేయడం జరిగింది అదేవిధంగా ఈసీ గణనకు రాహుల్ గాంధీ గారు ముందున్నారు మరి అదేవిధంగా ఈరోజు భారత్ జోడో యాత్ర సందర్భంగా ప్రతి గడపను తట్టి ప్రతి పల్లెని తట్టి రానున్న రోజుల్లో భారతదేశానికి భావి ప్రధానిగా అయ్యే అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయి రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో భారతదేశం అభివృద్ధి పదంలో సాగుతుందని మేము ధీమా వ్యక్తం చేస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు తెలియజేస్తుంటే కాంగ్రెస్ పార్టీ అంటేనే పేద ప్రజలకు అండగా నిలిచే పార్టీ అని గతంలో మరి ఇంద్రమ్మ ఇల్లు కానీ గతంలో చేసే పనులు ఎన్నో ఉన్నాయి దాని మార్గదర్శకంగానే ఇప్పుడు గౌరవనీయులు సీఎం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి పేద ప్రజలకు సంక్షేమ ఫలాలు అభివృద్ధి కార్యక్రమాలు అందే విధంగా మరి ముందుకు పోతున్న తరుణంలో మరి ప్రభుత్వం మరింత ముందుకు పోయి ప్రజలను సంక్షేమ ధ్యేయంగా పనిచేస్తుంది కాబట్టి రానున్న రోజులలో మరి రాహుల్ గాంధీ గారు కూడా మరింత ముందా పదవులు అధ్వజించాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతులు వేడుకుంటూ వ్యక్తిలు చేసిన ప్రతి ఒక్కరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు